ఆంధ్రప్రదేశ్ లో పొలిటికల్ దీపావళి స్టార్ట్ అయింది జోగి రమేష్ చేసిన కమెంట్స్ తపాసుల మోత మోగిస్తే రమేష్ కి టీడీపీ నేతలు ఇచ్చిన కౌంటర్ పేలాయి కల్తీ మద్యం కేసులో తనపై వచ్చిన ఆరోపణలపై టీవీ నైన్ క్రాస్ ఫైర్ లో వివరణ ఇచ్చారు వైసీపీ నేత మాజీ మంత్రి జోగి రమేష్ తనను టీడీపీ నేతలు కావాలనే ఎరికించారన్న జోగి రమేష్ వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు టీడీపీ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ జనార్దన్ రావు అనే వ్యక్తి కానీ వాళ్ళ నాన్నగారు గాని వాళ్ళ అందరం అవుతు తెలుసు ప్రేంపట్నంలో నేను పుట్టి పెరిగాను కాబట్టి నా స్నేహితుడు కాదు నా వ్యాపారస్తుడు కాదు అతను నేను కలిసి ఎక్కడ వ్యాపారం చేయలేదు అతను నేను కలిసి ఎక్కడ దక్షిణాఫ్రికాలో తిరగ ఎక్కడికి వెళ్ళలేదు అసలు అతనికి ఫోన్ అనేది నేను చేయనండి ఎప్పుడు ఏది బార్ల కోసం ఫోన్ చేయడం అనేది శుద్ధ దండగా అబద్ధం తప్పుడు మాట కృష్ణప్రసాద్ అనే వ్యక్తి నోరు తెరిస్తే అబద్ధం ఇప్పుడు ఆ అతని మీద వచ్చిన అద్దే పల్లి జనాదరికి ఇతనికి జరిగిన వాట్సాప్ చాటుకి సంబంధించి మా పాత్ర కానీ మా ప్రమేయం కానీ లేదు అది క్రిస్టల్ క్లియర్ అది టీవీల్లో వాటిలో వచ్చింది తర్వాత సోషల్ మీడియాలో ట్రె ట్రెండ్ చేశారు ఆ మూడు ఏది నా మీద కావచ్చు లోకేష్ బాబు గారి మీద కావచ్చు పోసాన కోటేశ్వరరావు మీద వచ్చిన వాట్సాప్ మూడు కూడా వీళ్ళు తయారు చేసి జోగి రమేష్ పెట్టించినాయి జోగి రమేష్ ఆ నేరానికి పాల్పడ్డాడు నా ఏడున్నర సంవత్సరాల కాల్ డేటా ఇది నేను ఇక్కడ మైలవారి నియోజకవర్గంలో అడుగుపెట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు నా ఫోన్ డేటా అట్లాగే మా పోసాన కోటేశ్వర డేటా ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను అట్లాగే ఆయన జోగి రమేష్ గారు వాళ్ళ తమ్ముడు వాళ్ళ కుటుంబ సభ్యుల డేటా కూడా ఇవ్వడానికి వాళ్ళు సిద్ధంగా ఉంటే నేను రెడీ కల్తీ మద్యం కేసులో నిందితుడే రమేష్ పేరు బయటపెట్టాడన్నారు టీడీపీ నేత బుద్ధ వెంకన్న జనార్దన్ రావు దొరకగానే టీడీపీ నేతలు ఎవరైనా సరే జోగి రమేష్ పాత్ర ఉందని ఎవరైనా చెప్పారా టీడీపీ నేతలు ఎవరైనా చెప్పారా ఎవరు చెప్పారు నకిలీ మద్యం కేసులో దొరికినటువంటి జనార్దన్ రావు చెప్పాడు ఒక దొంగ మేము దొంగలవే ఈ దొంగతనం చేపించింది జోగి రమేష్ అని చెప్పాడు తెలుగుదేశం పార్టీ అంత ఏం చెప్పలేదు కదా జనార్దన్ రావుకి ఇతనికి సంబంధం ఉన్నది అనే దానికి ఆ ఇబ్రహీంపట్నం ఏరియాలో అడిగినా చెప్తాడు కదా ఏది జోగి రమేష్ పేరు ఒక దొంగ క్రైమ్ చేసి దొరికిపోయాడు దొరికిపోయినప్పుడు ఆ దొంగ ఏమంటే మాతో పాటు పలానాడు కూడా ఉన్నాడు అందులో లేదా పలానాోడు చేపిచ్చాడు పలానా చోటు అమ్మించాడు అని చెబుతాడు అలా జోగి రమేష్ పేరు వచ్చింది టీడీపీ ఏంటి వచ్చే ఎన్నికల్లో మైలవరంలో తేల్చుకుంటానన్న జోగి రమేష్ సవాల్ కు సై అన్నారు టీడీపీ ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ చంద్రబాబు నాయుడు గారిని కానీ పవన్ కళ్యాణ్ గారిని కానీ మోడీ గారిని చూసేలా నలభై మూడు వేల ఓట్ల మీద వసంత కృష్ణ ప్రసాద్ చూసేశారు ఇరవై తొమ్మిదిలో కూడా ఆయన ఉండాలా ఆయన నేను పోటీ చేయాలి తప్పకుండా అది నేను ఎట్లాగూ రెండు పర్యాయాలు ఎక్కడి నుంచో గెలిచాను మళ్ళా కూడా నేను ఎక్కడి నుంచే పోటీ చేస్తాను మైలవరం దాంట్లో ఏమి ఏముంది దాంట్లో సందేహం ఏముంది అతను రెండు రెండు వేల తొమ్మిదిలో ఒక చోట చేశాడు రెండు వేల పద్నాలుగులో ఒకటి చేశాడు రెండు వేల పంతొమ్మిదిలో ఒక చోట చేశాడు రెండు వేల ఇరవై నాలుగులో ఒక చోట చేశాడు రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎక్కడ చేస్తాడో ఆ పార్టీకే తెలుసు అతనికే తెలుసు చంద్రబాబు ఇంటిపై దాడి చేయడానికి వెళ్లలేదన్న జోగి రమేష్ వ్యాఖ్యలు పూర్తిగా అబద్దమన్నారు టీడీపీ నేత బుద్ధ వెంకన్న అయ్యన్న పాత్రుడు ఏదో అన్నాడని చెప్పి చంద్రబాబు నాయుడు ఇంటి ముందుకెళ్ళి ధర్నాలు చేయటం ఎంతవరకు అంటే అయ్యన్న పాత్రుడు గారి మాటలు ఒకసారి అంటే సభ్య సమాజం అంటే నేను మా లీడర్ని అన్నప్పుడు ఆ బాధతో నేను వెళ్ళాను తప్ప చంద్రబాబు గారు ఇంటికి వెళ్ళి మాకు ఆయన చంద్రబాబు నాయుడు గారి గొడవలు చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్తే అయ్యన్న పాత్ర లాంటి వాళ్ళని కొంచెం ఆయన ఒక మందలిస్తాడనే ఉద్దేశంతో కానీ మేమేమి ఆయన మీదకి వెళ్తే అక్కడ దాడులు జరగదు మా మీదే దాడి జరిగింది కదా సార్ ఆ రోజున దాడి చేయడానికి కాకపోతే రాళ్ళు తీసుకొని వస్తారా గ్రానేట్ రాళ్ళు ఇది అలా దగ్గర ఉన్న రాళ్ళు కర్రలు తీసుకొని వస్తారా అది పోలీసులు దాడి చేసే వాళ్ళ మీద కాకుండా అక్కడ ఉన్న మమ్మల్ని మా మీద లాఠీ జారీ చేస్తారా ఇది తప్పకుండా జోగి రమేష్ దాడి చేయడానికే వచ్చాడు రోజు నిరసన తెలపడానికైతే నిరసన చేయడానికి వేరే ఇవి ఉన్నాయి కదా అక్కడ తెలపాలి కదా ఇంటికాడికి వస్తారా అంటే ఇవాళ మేము అయితే ఒక పని చేస్తాం నిరసన తెలపడానికి జగన్మోహన్ రెడ్డి ఇంటికి అది వెళ్ళొచ్చా మేము మూడు రాజధానుల పేరుతో ప్రజల్ని మోసం చేసిన వైసీపీ ప్రజలకు క్షమాపణ చెప్పాలన్నారు మంత్రి పార్థసారథి మా ఓటమికి కారణాల్లో ఇది ఒకటి ఉండొచ్చు హండ్రెడ్ పర్సెంట్ ఉందని నేనైతే భావిస్తాను కానీ ప్రజలు దీనికి మూడు రాజధానులు అన్నదానికి యాక్సెప్ట్ చేయలేదని నేనైతే భావిస్తాను నా వ్యక్తిగత అభిప్రాయం అయితే హండ్రెడ్ పర్సెంట్ రాజధాని ఇక్కడే ఉంటుంది అమరావతి మా ప్రాంతంలోనే ఉంటుంది రాజధాని కట్టే ఏకైక వ్యక్తి రేపు రాబోయే రోజులు హండ్రెడ్ పర్సెంట్ పెట్టుకోండి జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోనే రాజధాని నిర్మాణం జరిగి తీరుతుంది ఈరోజు అమరావతిపై స్టాండ్ మారిందంటున్నారు ఒక తప్పుడు స్టాండ్ తీసుకోవడం మూలంగా ఈ రాష్ట్రం కోల్పోయిన దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం సమాధానం చెప్పింది ఆ నష్టాన్ని ఏ విధంగా భర్తీ చేయగలుగుతారు ఈ రాష్ట్ర పెట్టుబడుల్లో కానీ అంటే ఒక ప్రజలు ఆదరించే విధానం లేకోకుండా పార్టీని ప్రభుత్వాన్ని నడిపిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీ పరిపాలన మూలంగా ఈ రాష్ట్రం నష్టపోయిన దానికి

విజ్ఞప్తి చేస్తా ఉన్నా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా చంద్రబాబు నాయుడు హెచ్చరిస్తా ఉన్నా లోకేష్ హెచ్చరిస్తా ఉన్నా నేను చెప్పా లైవ్ డిటెక్టర్ టెస్ట్ కి జోగి రమేష్ సిద్ధంగా ఉన్నాడు అని చెప్పేసి చెప్పా దానికి ఇంతవరకు సమాధానం లేదు ఎక్కడికైనా వస్తా నా కుటుంబ సమేతంగా వస్తా తిరుమలైనా వస్తా బెజవాడ కనకదుర్గమ్మ దగ్గరికైనా వస్తా లేదు కాదు కూడదంటే చంద్రబాబు నాయుడు ఇంటికైనా వస్తా అని చెప్పి చెప్పా భగవద్గీత మీద ప్రమాణం చేయమని చెప్పా మొత్తానికి దీపావళి పండక్కు ముందే ఏపీలో పొలిటికల్ క్రాకర్స్ పేలిపోతున్నాయి విమర్శల బాంబుల మోత ఇస్తోంది